బీసీ కండువా కప్పుకొని పూటకో పార్టీని మారుస్తూ బీసీ నాయకులను మోసం చేస్తున్న బీసీ నాయకులు బీజేపీ అధ్యక్ష పదవి నియామకంపై మాట్లాడే అర్హత వారికి లేదని తాండూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు నాగరం మల్లేశం బీసీ నాయకులను హెచ్చరించారు. మంగళవారం నియోజకవర్గానికి చెందిన ఓ బీసీ నాయకులు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుని ఎంపికపై విమర్శలు చేస్తూ విడుదల చేసిన ప్రకటనపై బీజేపీ పట్టణ అధ్యక్షులు నాగరం మల్లేశం తీవ్రంగా ఖండిస్తూ మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాండూరు నియోజకవర్గంలో బీసీల పేరు చెప్పుకొని పూటకొక పార్టీతో ఈ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కండువా కప్పుకొని బీసీ నాయకులను మోసం చేస్తూ పార్టీ కండువాలను మార్చే బీసీ నాయకులకు బీజేపీ పార్టీ గురించి పార్టీ అధ్యక్షుని ఎంపికపై మాట్లాడే అర్హత లేదన్నారు. తాండూరు నియోజకవర్గంలో బీసీ నాయకుడి ప్రవర్తన అందరూ గమనిస్తున్నారని అన్నారు. గతంలో ఎంపీ బండి సంజయ్ విసిరిన ఛాలెంజ్ను గుర్తు చేశారు. బీసీ ముఖ్యమంత్రిగా బీజేపీ పార్టీ తెలంగాణలో ప్రకటించింది బీజేపీ అని అన్నారు. అంతేకాక ఒక దేశ ప్రధానమంత్రి కూడా బీసీ బిడ్డని అన్నారు. అధ్యక్ష పదవి పార్టీలో కార్యకర్త గుర్తింపుకు నిదర్శనమని అన్నారు. ఇలాంటి బీజేపీ పార్టీపై కండువాలు మార్చి బీసీ నాయకులు విమర్శించే స్థాయి కాదని మండిపడ్డారు. గతంలో బీసీ ఎమ్మెల్యేకు మద్దతు పలకవలసిన బీసీ నాయకులే మద్దతు తెలపకుండా బీసీలకు బీసీ నాయకులే అన్యాయం చేశారని అది అందరికీ తెలుసని అన్నారు. ఇకపై బీసీ అధ్యక్షుడు నియామకంపై కానీ బీజేపీ పార్టీపై మాట్లాడితే ఖబర్దారని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బీజేపీ పార్టీ నూతన అధ్యక్షునిగా ఎన్ రామచంద్రరావు గారు నియామకం అవడం అన్నది బీజేపీ పార్టీ పండుగలా చేసుకుంటుంది. నూతన సారథికి స్వాగతం పలుకుతూ బీజేపీ పార్టీ అహర్నిశలు కష్టపడ్డ కార్యకర్తకు ఎప్పుడు కూడా నిరాశ పరచలేదు అనేటువంటిది సుస్పష్టం అవుతుంది. కాబట్టి ఈరోజు తాండూరులో ఒక ప్రెస్ నోట్ ద్వారా తెలియజేయడము, బీసీ వాళ్లకు అన్యాయం జరిగింది అధ్యక్ష పదవిలో అనేది అవాస్తవం. ఎందుకంటే మన దేశ ప్రధానమంత్రి ఒక బీసీ కాబట్టి మొన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా బీజేపీ పార్టీ బీసీ ముఖ్యమంత్రిగా ప్రకటించింది. దానికి సవాల్కి ఏ రాజకీయ పార్టీ అటు కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ స్పందించకపోవడము విడ్డూరము. దాంట్లో బీసీ నాయకులను చెప్పుకొని బీసీ కండువా వేసుకొని బీసీలను మోసం చేస్తూ బీసీలను ఎప్పుడు ఎరమార్చుకుంటూ మొన్న ఎలక్షన్లో కూడా బీసీ నాయకులను పట్టించుకోకుండా వేరే పార్టీ కండువాలు కప్పుకొని బీసీ నాయకులను చెప్పుకునే వాళ్ళు కూడా బీజేపీ పార్టీ గురించి బీజేపీ అధ్యక్షుని గురించి మాట్లాడడం సిగ్గుచేటు. కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
కాబట్టి తస్మాత్ జాగ్రత్త, ఖబర్దార్. బీజేపీ పార్టీ గురించి, బీజేపీ అధ్యక్షుని ఎన్నిక గురించి మాట్లాడే అర్హత లేదని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి జై.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.